ఆరోగ్య కేంద్రాల్లో ఆధునిక వసతులు కల్పిస్తాం. ఎమ్మెల్యే సోమిరెడ్డి నియోజకవర్గంలోని అన్ని ఆరోగ్య కేంద్రాల్లో ప్రజలకు మెరుగైన వైద్య సేవలందేలా పూర్తి స్థాయి వసతులు కల్పిస్తామని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి తెలిపారు. వెంకటాచలంలోని సామాజిక ఆరోగ్య కేంద్రాన్ని శనివారం ఆయన పరిశీలించారు. రోగులతో మాట్లాడి వైద్య సేవలపై ఆరా తీశారు. ఈ సందర్భంగా సోమిరెడ్డి మాట్లాడుతూ ఇప్పటికే జిల్లా వైద్యాధికారులతో సమీక్ష నిర్వహించినట్లు తెలిపారు. ఆరోగ్య కేంద్రాల వారీగా అవసరాలపై ఆరా తీసి ప్రతిపాదనలు సిద్ధం చేయాలని సంబంధిత అధికారులకు సూచించినట్లు తెలిపారు. 4 కోట్లతో నిర్మించిన ఈ ఆరోగ్య 7 కేంద్రం భవనాన్ని 2018లో టీడీపీ హయాంలో ప్రారంభించినట్లు తెలిపారు. వేలాది మంది ప్రజలు ఈ ఆరోగ్య కేంద్రంలో వైద్య సేవలు పొందుతుండటం అభినందనీయమన్నారు. వెంకటాచలంతో పాటు పొదలకూరు సామాజిక ఆరోగ్య కేంద్రాలకు జనరేటర్లు, వాషింగ్ మెషిన్లు, కంప్యూటర్లు, ఆపరేషన్ థియేటర్లు, అవసరమైన లైట్లు ఏర్పాటుకు ప్రతిపాదనలు సిద్ధం చేయాలని చెప్పినట్లు పేర్కొన్నారు. వైద్య సేవలు పొందుతున్న వారి సంఖ్య పెరుగుదలకు అనుగుణంగా వెంకటాచలం సిహెచ్సికి అదనపు మందుల సరఫరాకు చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఏసీల రిపేర్లు, నర్సింగ్ స్టేషన్ల ఏర్పాటు, మరుగుదొడ్లు, పార్టీషియన్, స్టాఫ్ వాష్ రూమ్స్ తదితర సమస్యలపైన ప్రత్యేక దృష్టి పెడతామన్నారు. పోస్టుమార్టం గదుల్లో అవసరమైన పరికరాలు, ఫ్రీజర్లు సమకూర్చేందుకు చర్యలు చేపడతామని తెలిపారు. రోగులకు మధ్యాహ్నం, రాత్రి భోజనాన్ని అందిస్తున్న స్వర్ణభారత్ ట్రస్ట్ నిర్వాహకులకు అభినందనలు తెలిపారు. ప్రతి ఆరోగ్య కేంద్రానికి అవసరమైన ప్రజలకు ప్రైవేటుకు దీటుగా సేవలందించడం వైద్యాధికారులు, సిబ్బందిపై బాధ్యత ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి బొమ్మి సురేంద్ర, మండల అధ్యక్షులు గుమ్మడి రాజా యాదవ్, అధికారులు పాల్గొన్నారు.
ఇవన్నీ మొత్తం పిహెచ్సిలకి మినరల్ వాటర్ ప్లాంట్స్ పెట్టిస్తామని చెప్పాం. రెండు సిహెచ్సిలకి మళ్ళీ చెప్తుండా, రెండు సిహెచ్సిలకి జనరేటర్స్, వాషింగ్ మిషన్స్, కంప్యూటర్స్, అక్కడ 10 ఇక్కడ 10, పొదలకూరు, వెంకటాచలం. పిహెచ్సిలు అన్నిటికీ మినరల్ వాటర్ ప్లాంట్స్. ఇప్పుడు వెంకటాచలం సిహెచ్సికి వచ్చాం. ఇది 2018లో మా టైంలో 4,33,00,000 రూపాయలతో ఈ పెద్ద సౌకర్యవంతమైన సిహెచ్సి కట్టించాం, 4,33,00,000. ఇక్కడ పోస్ట్ మార్టం సేవలు కూడా మొదలు పెట్టాలి. అయితే ఒక రూమ్ ఉంది కానీ దానికి కనెక్టివిటీ రోడ్ లేదు. ఆ రోడ్డు కూడా శాంక్షన్ చేయించేస్తాం. సరే, వీళ్ళందరూ అడిగినట్టు ఇక్కడ కంప్యూటర్స్తో పాటు ఓటీ లైట్ ఒకటి కావాల్సి వచ్చింది. పిఎంకి అవసరమైన పరికరాలుతో పాటు ఫ్రీజర్ కావాల్సి వస్తుంది. రోగుల సంఖ్య పెరుగుదలకు అనుగుణంగా, ఆ పేషెంట్స్ పెరిగేదానికి అనుగుణంగా మందుల సరఫరా కూడా కావాలన్నారు.